Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, రెండు నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి భీమవరం మెట్టవటానికి సంబంధించిన కోడి పుంజు సేల్కి వచ్చిందండి. కోడి వివరాల్లోకి వెళ్ళేటప్పటికి కోడి రంగు వచ్చేటప్పటికి కాకి, ఎత్తు వచ్చేటప్పటికి ఇరవై రెండు, వయసు వచ్చేటప్పటికి పది నెలలు, బరువు వచ్చేటప్పటికి మూడు కేజీలండి. అలాగే ధర విషయంలోకి వచ్చేటప్పటికి మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమేనండి. Three thousand two hundred rupees only. Address వచ్చేటప్పటికి అనంతపూర్, ఆంధ్రప్రదేశ్. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మాకు సేల్కి వచ్చిన కోళ్ళన్నీ ముందు వాట్సాప్లోనే పెడతామండి. అన్నీ వాట్సాప్లోనే సేల్ అవుతాయి. ఇది గమనించి అందరూ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.